ఒకటి అయినదొక్కటి అంటారు కదా, పాపం ఇప్పుడు దేవర టీంను చూస్తుంటే ఇదే అనిపిస్తోంది. భారీ ఎత్తున ప్లాన్ చేసిన ప్రీ రిలీజ్ వేడుక క్యాన్సిల్ అవ్వడంతో దర్శక నిర్మాతలకు ఏం చేయాలో పాలుపోలేదు. మరి ఫంక్షన్ రద్దవడం దేవరపై ప్రభావం చూపిస్తుందా? ఇప్పుడు మిస్ అయిన ఫంక్షన్ తర్వాత ప్లాన్ చేస్తున్నారా? ఇదే ఇవాల్టి exclusive story.
Devara pre release event cancel అయి రెండు రోజులవుతున్నా ఇప్పటికీ అదే ట్రెండ్ అవుతోంది. ఈ వేడుక రద్దవడం అభిమానులతో పాటు జూనియర్ ఎన్టీఆర్ కూడా పెద్ద మైనసే. అదే వీడియోలోనూ చెప్పుకొచ్చారు తారక్. ప్రీ రిలీజ్ తమ టీంకు ఎంత ముఖ్యమో వివరించారు. అయిందేదో అయిపోయిందంటూ ఫ్యూచర్ ప్లాన్స్ పై ఫోకస్ చేశారు Devara team.
Devara pre release event cancel అవటం నిజంగా చాలా బాధాకరం. ముఖ్యంగా నాకింకా చాలా బాధగా ఉంటుంది, మీ అందరికీ తెలుసు. అవకాశం దొరికినప్పుడల్లా మీతో సమయం గడపాలని, దేవరా మూవీ గురించి, దేవరా మూవీ కోసం మేము పడిన కష్టం గురించి మీ అందరికీ వివరిద్దామని నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను.
ఈ రోజుల్లో ఎంత పెద్ద సినిమాకైనా ప్రీ రిలీజ్ చాలా ఇంపార్టెంట్. అభిమానులు కలిసే చివరి అవకాశం ఈ వేడుక. అంతేకాదు, తాము ఏళ్లపాటు కష్టపడి చేసిన సినిమా గురించి చెప్పుకునే ఛాన్స్ కూడా ఈ ప్రీ రిలీజ్ వేడుకలోనే దక్కుతుంది. పైగా అప్పుడే అన్ని విషయాలు చెప్పాలని ముందు ప్రెస్ మీట్స్లో ఏం చెప్పరు కూడాను. ఆ గోల్డెన్ ఛాన్స్ దేవర టీంకు మిస్ అయింది. ప్రీ రిలీజ్ ఈవెంట్ సక్సెస్ అయితే సినిమా సగం సక్సెస్ అయినట్లే. ఎందుకంటే రిలీజ్ అయ్యే వరకు ఆ వేడుకే ట్రెండ్ అవుతూ ఉంటుంది. అఫ్కోర్స్ దేవర ఈవెంట్ రద్దయినా కూడా అది కూడా ట్రెండ్ అవుతోంది. సినిమాకు ఇది ఓ ప్లస్సే. కాకపోతే ఈ మధ్యకాలంలో తెలుగు మీడియాతో ఒక్క ఇంట్రాక్షన్ లేకుండా వస్తోన్న సినిమా దేవర మాత్రమే. వేరే భాషల్లో ప్రమోషన్ ఓకే, కానీ తెలుగులో డైరెక్ట్ అటాక్ దిగుతున్నారు దేవర. ప్రీ రిలీజ్ పోతే పోయింది, మరో ఫంక్షన్ చేస్తారేమోలే అనే ఫ్యాన్స్ ఆశలు కూడా తీరనట్లే. ఎందుకంటే ఆల్రెడీ అమెరికా వెళ్లిపోయారు ఎన్టీఆర్. సెప్టెంబర్ ఇరవై ఆరున జరగబోయే దేవర ప్రీమియర్స్కు హాజరు కానున్నారు. మొత్తానికి చూడాలిక ప్రీ రిలీజ్ రద్దు ఎఫెక్ట్ దేవరపై ఏ మేర ఉండబోతుందో.
ఈరోజు మనం కలవకపోయినా సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు మనందరం కలవబోతున్నాం. దేవరా చిత్రాన్ని మీరందరూ చూడబోతున్నారు. మీరందరూ చూసి నేను ఎప్పుడూ మీకు చెప్పినట్టే మీరు కాలర్ ఎగరేసుకుని తిరిగేలాగా చేయడమే నా బాధ్యత అని, దాంతో వచ్చే ఆనందం ఎంతో నేను మాటల్లో చెప్పలేను. ఇరవై ఏడో తారీఖు సెప్టెంబర్ అదే జరుగుద్దని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. శివగారు ఎంతో కష్టపడి ఎంతో అద్భుతమైనటువంటి సినిమా తీయడం జరిగింది.